కంగారు కిడ్స్ ఇంటర్నేషనల్ ఫ్రీ స్కూల్ మూడవ వార్షికోత్సవం. హన్మకొండ బాలసముద్రంలోని కంగారు కిడ్స్ ఇంటర్నేషనల్ ఫ్రీ స్కూల్ మూడవ వార్షికోత్సవం డైరెక్టర్ ఆఫ్ చైర్మన్ నిహారిక శ్రీరామ్ ఆధ్వర్యంలో నేడు అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి విచ్చేసి జ్యోతి ప్రజ్వలనం చేశారు. అనంతరం ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం కంగారు kids school director of chairman Niharika Sriram మీడియాతో మాట్లాడుతూ, మా స్కూల్లో చదివే పిల్లలను మా పిల్లలుగా చూసుకుంటూ భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా పిల్లలకు చదువుతో పాటు ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలవర్చుకునే విధంగా మా స్కూల్ యాజమాన్యం ఎప్పుడు పనిచేస్తుందని అన్నారు. తల్లిదండ్రులు మా స్కూల్పై నమ్మకంతో వారి పిల్లలను మా స్కూల్కు పంపించడం జరుగుతుంది. భవిష్యత్తులో భావితరాలకు ఉపయోగపడే విధంగా విద్యార్థులను తయారు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయిని నీలిమ, రాజేందర్ రెడ్డి, శ్రీ గోదా స్కూల్ ఉపాధ్యాయులు, ఆయాలు, అటెండర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యం ధన సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం జ్యోతిర్నమోస్తుతే.
We can dance, we are strong. Hold on tight from afar. We unite. Ah yeah, ah yeah. Here we go, ah yeah. This is the time of our life.
Action dances of a tiny tots will dazzle you. The perfect moves of our classical dances will our kids will tickle you. The mercy of dances will enliven your mood. So get ready to
లో మరి ఏం చెప్తున్నారో ఏం చేస్తున్నారో తెలియదు, కానీ నా గ్రాండ్ డాటర్ అయితే నిన్న కూడా నైట్ 1:30కి లేచి తాత డ్యాన్స్ అని చెప్పి బెడ్ మీద కూర్చుంటే నిద్ర వస్తుందిరా పడుకుని అని రిక్వెస్ట్ చేసినా వినకుండా ఉదయం 2 గంటలకు పండుకున్నది. సో ఏదేదైనా చాలా సంతోషంగా ఉన్నది. ఆ స్కూల్ మంచిగా ఎదగాలని, ఆ పిల్లల్ని కూడా మీరు చాలా మంచిగా చూసుకొని వారి భవిష్యత్తు, ఎందుకంటే తల్లిదండ్రులు అందరూ నమ్ముకొని మీ చేతిలో పెడతాం కాబట్టి టీచర్స్ కానివ్వండి అందరూ కూడా యాజమాన్యం జాగ్రత్తగా చూసుకుంటారని మనం చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరి మళ్ళీ అందరికీ కూడా ఉమెన్స్ డే గ్రీటింగ్ చెప్తాం.
నమస్కారం, స్వాగతం పలుకుతున్నాము. కంగారు కిడ్స్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ ఈరోజు మూడవ యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకుంటుంది అంబేద్కర్ భవన్లో. ఈ సందర్భంగా మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, నీలిమ రాజేందర్ రెడ్డి గారు, వారి డాటర్ శ్రీ గోదా గారు మనకు చీఫ్ గెస్ట్గా విచ్చేశారు. నాయిని రాజేందర్ రెడ్డి గారి మనవరాలు మన స్కూల్లోనే చదువుతుండడం, ఆమె డ్యాన్స్ ప్రోగ్రామ్ వీక్షించడానికి కూడా ఆయన చాలా సమయం మన దగ్గర స్పెండ్ చేసి, అలాగే ప్రతి ఒక్కరి పేరెంట్స్ వాళ్ళందరి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, స్కిట్స్ చూసి చాలా ఆనందించారు.
గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. స్త్రీలు ముందుంటారు, ముందుండాలి, ముందుంచాలి కాబట్టి స్త్రీలకి ముందు చెప్తున్నా. చాలా thanks అండి. నిహారిక మేడం, శ్రీరామ్ గారి గురించి చెప్పాలంటే కొన్ని వర్డ్స్, ఫ్యూ వర్డ్స్ నేను ఇప్పుడు చెప్పడానికి ఉన్నాను. ఇక్కడ చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారండి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇద్దరు జంటగా చూస్తే నాకైతే చాలా ఎప్పుడు అనిపిస్తుంది, మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఇద్దరు అనిపిస్తూ ఉంటుంది. కంగారు కిడ్స్ అనగానే ఒక మంచి వైబ్, ఆ పేరులోనే ఉన్నది. కంగారు కిడ్స్ అనే పేరులోనే ఒక మంచి వైబ్. కంగారు కదా ఎట్లా తన పొట్టలో ఒళ్ళో బేబీని పెట్టుకుంటుందో, అదేవిధంగా మేడం, సార్, టీచర్స్, కింద స్టాఫ్, ఆయాలు, ఇంకా మిగతా వర్కర్స్ అందరు కూడా మా పిల్లల్ని ఎంతో బాగా చూసుకుంటున్నారు. అదైతే నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎనీవే, thank you ఇక్కడికి పిలిచినందుకు. పిల్లలు భావి భారత పౌరులు కాబట్టి టీచర్స్ మీ చేతిలో పెడుతున్నాం మేము మా పిల్లల్ని. ఎందుకంటే మేము కొంచెం బిజీ షెడ్యూల్లో ఉంటున్నాం అందరము. ఈ రోజులలో ప్రతి ఒక్కరం ఏదో ఒక విధంగా బిజీగా ఉంటున్నాం కాబట్టి మీ చేతుల్లో పెడుతున్నాం మా పిల్లల్ని. కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలని నా రిక్వెస్ట్ అండి. Thank you very much అండి.